ఆయన షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదకర పరిస్థితుల్లో ఇల్లు కాలిపోవడం జరిగింది. మరి ఆయన కట్టుకట్టు బట్టలతో బయటికి రావడం, అతనికి ఆర్థిక సహాయం, అదేవిధంగా నిత్యావసర సరుకులు అందిద్దామని మన మీకోసం ఉన్న కమిటీ నుంచి ఒక ఫండ్ రైజింగ్ పోస్ట్ పెట్టడం జరిగింది. మరి కష్టాల్లో ఉన్న పేదవాళ్ళకి మనం అందరం తలా ఒక చేయి వేసి వారిని బయటికి తీసుకురావాలని, ఒక ఆర్థిక భరోసా ఇస్తే వారు త్వరగా కోలుకుంటారని ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. మరి ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంత వారికి తోచినంత ఇటువంటి వారికి సాయం చేసి వారిని జీవితంలో సుఖపడే విధంగా చూడాలని అందరినీ ప్రార్థిస్తున్నాం. అదే గవర్నమెంట్ తరపు నుంచి కూడా త్వరగా వారికి ఇల్లు శాంక్షన్ చేసి ఇందిరమ్మ ఇల్లులో ఒక ఇల్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం.